స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, మీ కృపలో మరి మీటింగ్స్ను ఏర్పాటు చేయడానికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ ప్రాంతంలో మీరు నిర్ణయించిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకున్న దైవజనులను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది దైవజనులు సింహపాల్ గారి యొక్క ప్రాంతంలో జరిగే మీటింగ్స్ని, దైవజనులు ఇర్మియా గారి యొక్క ప్రాంతంలో జరిగే మీటింగ్స్ని, వీటితో పాటు అన్ని జనులను పిలవండి, మార్చండి ప్రభువా, ఆత్మీయులను బలపరచండి, పడిపోయిన వారు లేవనెత్తండి, పడిపోయే స్థితిలో ఉన్నవారు పడిపోకుండా కాపాడండి, దైవజనులను అభిషేకించండి, మా వాడుకునే వారందరినీ ప్రభు మీ ఆత్మతో నింపి ప్రభు సత్యవాక్యము వారి నోట ఉంచిన ఆయన అనేక మందిని రక్షణలో నడిపించమని ఈ మీటింగ్స్ని బట్టి అటు సమాజానికి, సంఘానికి, దైవజనుల కుటుంబాలకు మా అందరికీ మేలు జరగాలి ఈ ప్రపంచం అంటే కృపణీయమని ఏ దుష్ట శక్తులు పని చేయకుండా యేసు నామములో బంధిస్తున్నాము తండ్రి. మంచి వాతావరణం ఇవ్వండి, కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చండి, ఆత్మల రక్షణ కూడా దయచేయమని, వారి సంఘాల అభివృద్ధి విస్తరణ జరిగే విధంగా కృప చూపించమని, మినిస్ట్రీలను కూడా దీవించమని, మా మాకు ఇచ్చిన ఈ సీజేసి పరిచర్యలు కూడా దీవించమని, ఇది ఈ కొద్ది మనవులు మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని, బలహీనుడు ప్రార్థన అంగీకరించి బలమైన కార్యాలు జరిగించమని, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని ఏక నామమైన యేసుక్రీస్తు నామంలో ఇదిగో నాయన ఈ మీటింగ్స్కు సంబంధించిన ప్రభు పాంప్లెట్స్ని, పోస్టర్స్ని మీ పాద సన్నిధిలో ప్రతిష్ఠిస్తూ ప్రారంభిస్తున్నాము తండ్రి. ప్రారంభించబడేవి కూడా దీవించబడును గాక తండ్రి. యేసు నామములో పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ పోస్టర్ను కూడా త్రియేక దేవుని ఏకనామం యేసునామంలో ఓపెన్ చేస్తుంది.
ఆమేన్.
చప్పట్లు కొడితే దేవుని మహిమపరదాం. దేవుని స్తోత్రం.
అయ్యగారు పక్కకు రండి, ఒక ఫోటో.
ఓకేనా?
Thank you.